మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. దసరా విలన్ టామ్ చాకో మనందరికీ బాగా పరిచయం. మరి ఆయనకి సంబంధించినటువంటి ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో ఈరోజు ఉదయం తన కుటుంబ సభ్యులతో కలిసి సేలం నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి తరుణంలో ఆగి ఉన్నటువంటి లారీని వీరు వెళ్తున్నటువంటి కారు బలంగా ఢీకొట్టడంతో టామ్ చాకో తండ్రి అక్కడికక్కడే మరణించారు. ఆయన సోదరుడు, తల్లి అండ్ ఈయన కూడా తీవ్రంగా గాయాలు పాలవడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా ధర్మపురి హాస్పిటల్కి అయితే వాళ్ళని తరలించడం జరిగింది. ప్రస్తుతానికి వాళ్ళకి అక్కడైతే చికిత్స అందిస్తూ ఉన్నారు. టామ్ చాకోకి సంబంధించినటువంటి అంశాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా మలయాళీకి సంబంధించినటువంటి ఒక నటిని లైంగికంగా వేధించారు అనే అంశంలో భాగంగా ఆయన పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అదే అంశంలో భాగంగా ఆయన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఆయన ఉన్నటువంటి హోటల్కి వెళ్ళడంతో పోలీసుల్ని గమనించినటువంటి టామ్ చాకో తాను ఉంటున్నటువంటి ఏదైతే ఫ్లోర్ ఉందో ఆ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్కి దూకి అక్కడ నుంచి పారిపోయే ప్రయత్నం చేసినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా ఎంత వైరల్ అయ్యాయో చూసాము. అండ్ గతంలో కూడా కొన్ని డ్రగ్స్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా పోలీసులు కూడా ఆయన్ని అరెస్ట్ చేయబోయారు, అరెస్ట్ చేశారు అనే అంశాలు కూడా రావడం జరిగింది. అండ్ టామ్ చాకోకి సంబంధించినటువంటి ఇదే కాదు, అంటే ఆయన నటుడిగా మనందరికీ బాగా పరిచయం. ఇప్పుడు దసరా మూవీ లాంటి సినిమాల్లో తెలుగు ప్రేక్షకులు కూడా బాగా దగ్గరయ్యారని చెప్పొచ్చు. బట్ ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే మాత్రానికి ఆయన ఒక వింత వ్యాధితో కూడా గతంలో బాధపడుతున్నారు అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా వచ్చాయి. సో దాన్ని వ్యాధి అనడానికి కూడా లేదు, ఎందుకంటే ఆయన ఎక్కడున్నా కానీ, అంటే పబ్లిక్లో ఎంతమందిలో ఉన్నా కానీ స్పెషల్ అటెన్షన్ కోరుకునే ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఆయనకి ఉంది అన్నట్టు కూడా కొన్ని అంశాలు బయటికి రావడం జరిగింది. అదే అంశాన్ని ఆయన కూడా ప్రస్తావించినట్టుగా కూడా కొన్ని అంశాలు అంటే సోషల్ మీడియా వేదికగా వచ్చినటువంటి కొన్ని కథనాల ప్రకారం మనం కూడా చూసాం. బట్ ఈరోజు మరొక్కసారి టామ్ చాకో సోషల్ మీడియా వేదిక ఆయనకు సంబంధించినటువంటి న్యూస్ సోషల్ మీడియా వేదిక మనం చూస్తూనే ఉన్నాం. సో వారు అంటే ఫ్యామిలీతో మొత్తంతో కలిసి త్రిశూర్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి తరుణంలో అంటే శైలం ఆ ప్రాంతంలో కూడా రోడ్ యాక్సిడెంట్ అవడంతో తన తండ్రి మరణించడం జరిగింది. ఈయనకు కూడా బలంగా గాయాలైనట్టుగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పినటువంటి వివరాల ప్రకారం అయితే ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికి సోదరుడు, తల్లి వీళ్ళంతా కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు.